Nandamuri Balakrishna Boyapati Srinu కాంబినేషన్లో వచ్చిన నాలుగో చిత్రం అఖండ టూ తాండవం డిసెంబర్ పన్నెండున విడుదలై పాజిటివ్ టాక్తో బాక్సాఫీస్ వద్ద దూసుకుపోతుంది. విడుదలకు ముందు నిర్మాతల మధ్య తలెత్తిన వివాదాల కారణంగా సినిమా విడుదల వాయిదా పడినప్పటికీ ప్రేక్షకుల్లో ఉన్న అంచనాలను ఈ చిత్రం పూర్తి స్థాయిలో అందుకుంది. ఈ విజయాన్ని పురస్కరించుకొని హైదరాబాద్లో అఖండ భారత్ బ్లాక్ బస్టర్ సెలబ్రేషన్స్ పేరుతో సక్సెస్ మీట్ నిర్వహించారు. ఈ సక్సెస్ మీట్ లో మాట్లాడిన బాలకృష్ణ భారతదేశ ప్రజలందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఏ ఉద్దేశంతో ఈ సినిమా తీశామో అదే ఉద్దేశాన్ని ప్రేక్షకులు గుర్తించారని అన్నారు. గుడికి వెళ్లి పాటలు వింటే భక్తి అవుతుందని, లోకాన్ని అవగాహన చేసుకుంటే జ్ఞానం అవుతుందని పేర్కొన్నారు. సనాతన హిందూ ధర్మం, భారతదేశ మూలాలు, మన ధర్మం, మన గర్వం, మన తేజస్సు అన్ని కలగలిసిన సినిమా ఇదేనని ప్రేక్షకులు చెబుతున్నారని అన్నారు. ప్రపంచం మొత్తం అఖండను ఒక అద్భుతంగా చూస్తుందని, ఇలాంటి సినిమాను అందించినందుకు దర్శకుడు బోయపాటి శ్రీనుకు ధన్యవాదాలు తెలిపారు. సినిమాలోని ప్రతి డైలాగ్ ఆణిముత్యంలా ఉందని, ప్రతి సీన్లో ఉద్వేగం, ఉత్తేజం కనిపిస్తుందని ప్రేక్షకులు ప్రశంసిస్తున్నారని చెప్పారు. సినిమా మనిషి జీవితంలో అన్నం, బట్టలతో పాటు అవసరంగా మారిందని పేర్కొన్నారు. తన గురించి కొందరు ఏం చూసుకొనిరా బాలయ్యకు ఇంత పొగరు అని అంటారని, కానీ అదర్ అది పొగరు కాదని, తనను తాను చూసుకునే గర్వమని బాలకృష్ణ స్పష్టం చేశారు. తన వ్యక్తిత్వమే తనకు ధైర్యం ఇస్తుందని, తనను తాను తెలుసుకోవడం కన్నా గొప్ప విద్య మరొకటి లేదని అన్నారు. ఇదంతా పరమేశ్వరుడి దయేనని వాక్యాన్నిచ్చారు. నటన అంటే కేవలం నవ్వడం, అరవడం లేదా కన్నీళ్లు పెట్టించడం కాదని, పాత్రల్లో పూర్తిగా పరాకాయ ప్రవేశం చేయడమే అసలైన నటన అని చెప్పారు. ఈ లక్షణం తన తండ్రి ఎన్టీఆర్ నుంచి తనకు వచ్చిన వారసత్వమని పేర్కొన్నారు. ఈ సినిమా కేవలం భారతదేశానికి కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులకు సంబంధించినదని, ఇందులో మహాభారతంతో పాటు బైబిల్, ఖురాన్ భావనలు ఉన్నాయని తెలిపారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.